సో నాకున్న క్లయింటేలు ఫాలోవర్స్ చాలామంది అడిగారు. ఆ, నేను ఫిఫ్త్ క్లాస్ నుంచే ప్రాక్టీస్ చేస్తున్నాను అమ్మవారి ఉపాసనతోటి. సో ఆమె కూడా నాకు కొంచెం గట్టిగా చెప్పినట్టు అనిపించింది, నువ్వు జాబ్ కాకుండా ఇదే ప్రొఫెషన్ తీసుకోమంటే నేను రిటైర్డ్ అయినాను. టూ థౌజండ్ ట్వెల్వ్లో రిటైర్మెంట్ తీసుకొని full time vastu consultant. I'm only the one vastu consultant in India world, I S O certified vastu consultant. U K నుంచి ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఉంది, యుఎస్ యుఎస్ నుంచి ఉంది. నేను ఒక్కనే ఇంతవరకు గ్లోబల్లో ఫోర్జ్ మ్యాగ్ ఫోర్బ్స్ మ్యాగజైన్లో నా గురించి ఫుల్ కవరేజ్ ఇచ్చారు. నేను ఎందుకు ఇచ్చారంటే నేను ఒక ఫైవ్ హండ్రెడ్ కార్పొరేట్స్ కన్సల్టేషన్ చేస్తాను. తర్వాత నేను ఒక్కనే లండన్ పార్లమెంట్లో వెళ్ళి మాట్లాడాను, what is Indian science of architecture, that is vastu. And కేంబ్రిడ్జ్లో presentation ఇవ్వగలిగాను. రేపు మార్చి ట్వంటీ ఫస్ట్ ఆక్స్ఫర్డ్లో ప్రజెంటేషన్ ఇస్తున్నాను. ఆ, ఒక ట్వంటీ సెవెన్ కంట్రీస్ వెళ్ళాను కన్సల్టేషన్ కొరకు, ప్రజెంటేషన్. ముస్లిం కంట్రీస్ అని ఉండదు నాకు. పాకిస్తాన్లో క్లయింట్స్ ఉన్నారు, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నారు, జూయిస్లు ఉన్నారు, ఇజ్రాయిల్లో ఉన్నారు, ఇరాన్లో ఉన్నారు, మెక్సికన్స్ ఉన్నారు. అంత వరల్డ్లో ఒక ఎయిటీ వన్ కంట్రీస్లో క్లయింట్స్ ఉన్నారు. ఎట్లా అంటే నేను ఒక డాక్టర్ లాగానే ట్రీట్ చేస్తాను, వాస్తు అయినా ఆస్ట్రాలజీ అయినా. సో ఒక నలభై ఎనిమిది వేల మంది క్లయింట్స్లో ఒక వెయ్యి మంది కార్పొరేట్స్ ఉన్నారండి. ఈ హైదరాబాద్లో almost all corporates client consultant. నేను యూజువల్గా నా క్లయింట్ పేరు చెప్పను. ఇన్ని నలభై ఐదు దేశాలు ఎందుకు వెళ్ళగలిగానంటే, ఇప్పుడు తను ఒక గ్లోబల్ బిజినెస్ నెట్వర్క్ అని పెట్టాడు కదా, అలాగే నేను కూడా ఒక బిజినెస్ నెట్వర్క్లో జాయిన్ అయ్యాను. మీకు ఎంతమంది తెలుసో తెలియదు, బిఎన్ఐ అని ఉంటుంది, బిజినెస్ నెట్వర్క్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్లో సెవెంటీ నైన్ కంట్రీస్లో మెంబర్స్ ఉంటారు, three lakhs thirty seven thousand members ఉంటారు. నేను ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి ఆర్గనైజేషన్లో చేరి ఎవరితో మాట్లాడాలో నాకు వన్ మినిట్ పట్టదు. ఏ- మీకు ఇప్పుడు ఏ కంట్రీలో ఏమైనా కనెక్షన్ కావాలంటే మ్యాక్సిమం ఫైవ్ మినిట్స్ నాకు మొబైల్ యాప్ ఓపెన్ చేసి ఆ కంట్రీ మెంబర్తో మాట్లాడి, ఈయన కన రా- రా- వర్మ గారికి కనెక్ట్ కావాలి, సింగపూర్లో మన తెలుగు అసోసియేషన్ వాళ్ళకి ఏదో ప్రోగ్రామ్ చేస్తున్నారంటే కనెక్ట్ కావాలంటే కనెక్ట్ చేయగలం. సో అట్లాగా నేను హెల్ప్ చేయడం నాకు సంతోషం.